వైఎస్ఆర్, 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 అఖిల భారత కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రజానీకానికి నేను పిలుపునిస్తారు. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, దివంగత మహానేత వైఎస్ఆర్ గారి ఆలోచన, ఈ భారతదేశానికి యువకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారు కోరుకున్నటువంటి చిరకాల కోరిక, చివరి కోరిక మిగిలిపోయిన దాన్ని మనం అందరం కూడా కష్టపడి వచ్చే ఎన్నికల్లో, భారతదేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి వారు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే విధంగా అందరూ కూడా కష్టపడి ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ, వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా వారి ఆత్మశాంతి చేకూరాలని, వారు చేసే సేవలు మనం చేసుకుంటూ వేములవాడ శ్రీ రాజరాజ స్వామి వారిని ప్రార్థిస్తున్న వారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరోసారి వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వారి ఈ ప్రాంతానికి అనేక సందర్భాలు వచ్చారు. నా స్వగ్రామం రుద్రంగి వచ్చిండ్రు, చందుర్తి వచ్చారు, వేములవాడ కూడా అనేక మార్లు వచ్చారు, అనేక సభలో పాల్గొన్నారు, అనేక ప్రజలకు సంబంధించిన కార్యక్రమం ఆనాడు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధులు నుంచి సీఎంఆర్ నిధులు కూడా మనం తీసుకుని వచ్చే సందర్భంలో వారు ప్రత్యేకమైన దృష్టి ఈ ప్రాంతంలో పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను. నమస్కారాలు అందరికీ.